ఢిల్లీ కేంద్రంగా ప్రశంసలు అందుకుంటున్న జగ్గయ్యపేట కూచిపూడి డాన్స్ అకాడమీ ప్రారంభించిన సంవత్సర కాలంలోనే ఢిల్లీ స్థాయిలో ప్రదర్శనలు ఇస్తున్న జగ్గయ్యపేట సత్య కూచిపూడి డాన్స్ అకాడమీ ఆంధ్ర, తెలంగాణ, ఇతర రాష్ట్రాల్లో వీరి ప్రదర్శనలతో ప్రజల్లో గుర్తింపు సంస్థల లిస్టులో చేరిన సత్య కూచిపూడి అకాడమీ ఆంధ్ర, తెలంగాణ దేవాలయాల్లో ఉత్సవ కార్యక్రమాల్లో ప్రజల నుండి వీరి ప్రదర్శనలకు విపరీతమైన స్పందన. వివిధ ప్రాంతాల నుండి వారి పిల్లలకు కూచిపూడి నేర్పించేందుకు ఆసక్తి చూపుతున్న తల్లిదండ్రులు. ఇక విషయానికి వస్తే రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో సత్య కూచిపూడి అకాడమీ ప్రారంభించడంతోనే జగ్గయ్యపేట ప్రాంతంలో చిన్న పిల్లల దగ్గర నుండి పెద్దవారి వరకు ఈ పాఠశాలలో శిక్షణ పొందుతూ ఎంతో నైపుణ్యంతో వీరి ప్రదర్శనల ద్వారా ప్రజల్లో మంచి గుర్తింపు పొందిన అకాడమీగా గుర్తింపు పొందటమే కాకుండా స్థాపించిన తక్కువ కాలంలోనే ఆంధ్ర, తెలంగాణలోను మరియు ఇతర రాష్ట్రాల్లోనూ కాకుండా దేశ రాజధాని అయిన ఢిల్లీలో కూడా వీరి ప్రదర్శనకు అశేషమైన గుర్తింపు వచ్చింది. ప్రముఖ దేవాలయాల్లో ఎటువంటి ఉత్సవ కార్యక్రమాలు జరిగినా కూడా వీరి నాట్యం ప్రజల్లో ఎంతో అలరించే విధంగా వీరి ప్రదర్శన ఉంటుంది అని వీక్షకులు వాపోతున్నారు. పట్టుమని పది సంవత్సరాలు లేని పిల్లలకు కూడా వారి టాలెంట్ను బయటకు తెచ్చి అన్ని రాష్ట్రాలలోనూ మరియు దేశ రాజధానుల్లోనూ ప్రదర్శనలు ఇవ్వటం సత్య కూచిపూడి అకాడమీ వారి కృషి ఏమాత్రం ఉంటుందో అందరికీ తెలిసిన విషయమే. పిల్లలకు చదువుతో పాటు ఇటువంటి సంస్కారం ఉట్టుపడేటువంటి కార్యక్రమాల్లో పిల్లలు పాల్గొనుతుండటంతో తల్లిదండ్రులు సంతోషానికి అవధులు లేవని చెప్పవచ్చు.